నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం 58. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం: గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. ఓటమిని అంగీకరించేవాడు ఎప్పటికైనా విజయానికి దగ్గరవుతాడు. ఎవడోటమి అంగీకరించునెప్పుడు అతడెప్పటికైనను హర్షమలరా తనదు ఘన విజయమునకు దగ్గరగును. ఆర్యవాక్కులుగ దలంచి ఆలకించు.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.